హాయ్ హలో అండి, welcome to NAWAZ KITCHEN. ఈరోజు స్పెషల్ ఇండిపెండెన్స్ డే అండి. ఈరోజు ఇండిపెండెన్స్ డే కదా, అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. మా ఇంటి పైన జెండా వందనం కార్యక్రమం చేస్తున్నామండి. చూడండి, మా ఆయన జెండాని ఎగరవేస్తున్నారు. మా పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారండి. ఆగస్టు 15 జెండా పండుగ అంటే పిల్లలందరికీ చాలా ఇష్టమైన పండుగ కదండి. పాఠశాలల్లో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తారు, పోటీ పరీక్షలు పెడతారు, జెండా వందనం చేసి అందరికీ స్వీట్లు పంచి పెడతారు. ఇలాంటి సంతోషంగా జరుపుకునే పండుగ అండి ఇది జెండా పండుగ.
Flag salute. Order.
ఎంతోమంది అమరవీరుల త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవం అండి. మనకు స్వాతంత్రం ఎలా వచ్చిందో ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి తెలియజేయండి. జెండా వందనం పూర్తి అయింది. ఆ తర్వాత పిల్లలందరికీ స్వీట్లు పంచిపెడుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.